Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
Thirty-nine, Andhra Pradesh, Telangana.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఏలూరు దగ్గర దెందులూరు దగ్గర సిద్ధం అనేటువంటి కార్యక్రమం భాగంగా కేడర్ తోటి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. దానికోసమని ఈరోజు జగ్గంపేట నియోజకవర్గం నుంచి సుమారు ఏడు వేల ఐదు వందల మంది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్య కేడర్ అందరూ కూడా, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా బయలుదేరడం జరుగుతుంది. సుమారు ఎనభై ఐదు బస్సుల్లో మేము ఇక్కడి నుంచి వెళ్ళడం జరుగుతుంది. అలాగే వివిధ కారుల్లో కూడా మన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా దెందులూరు బయలుదేరడం వెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు ఒక చక్కటి కార్యక్రమం క్యాడర్తో సమావేశం అన్నది, క్యాడర్కి రేపు జరిగే ఎన్నికల్లో దశా దిశ నిర్దేశించేటువంటి ఒక గొప్ప కార్యక్రమం. ఆ దశా దిశ కార్యక్రమం క్యాడర్తో నేరుగా మాట్లాడేటువంటి విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేసినటువంటి సమావేశాలు మొన్న మరి ఉత్తరాంధ్రకు సంబంధించి భీమిలిలో అయింది. ఈ రోజు కోస్తా జిల్లాకు సంబంధించి ఈస్ట్ వెస్ట్ కృష్ణా జిల్లాకు సంబంధించి ఈ రోజు దెందులూరు దగ్గర ఈ భారీ బహిరంగ సభని గౌరవ ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేయడం జరిగింది. దానికోసమని జగ్గంపేట నుంచి మరి ముఖ్యమైనటువంటి వైఎస్ఆర్ పార్టీ సంబంధించిన నాయకులు, కార్యకర్తలు కూడా అమితోత్సాహంతో చాలా ఆనందంతో ఈ రోజు చాలా మంది బయలుదేరడం జరుగుతూ ఉంది. ఇంకా బస్సులు సరిపోలేదు అనేటువంటి విధంగా ఏ గ్రామానికి ఆ గ్రామం మీద మా మీద చాలా ఒత్తిడి తీసుకురావడం జరుగుతూ ఉంది. అయినా భర్తలు బస్సులు కొరతున్నా సరే సాధ్యమైనంత మటుకు అందరికీ కూడా ప్రతి గ్రామానికి కూడా నాలుగు మండలాలకి కూడా బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వారికి భోజన సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కార్లలో కూడా మరి ముఖ్యమైన నాయకులు అందరూ కూడా బయలుదేరడం జరుగుతుంది వారికి ఉన్నటువంటి వాహనాల్లో. ఆ రకంగా ఈ రోజు జగ్గంపేట నియోజకవర్గం నుంచి సుమారు ఏడు వేల వందలు పైగా ఈ రోజు మన జగ్గంపేట నియోజకవర్గం నుంచి బయలుదేరడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు జగ్గంపేటలో మరి ఈ యొక్క వాహనాలన్నిటికీ కూడా జెండా ఊపి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి స్థానిక జడ్పీటీ సభ్యులు, సీనియర్ నాయకులు శ్రీ ఒమ్మి రఘురామ్ గారు, అలాగే సీనియర్ నాయకులు శ్రీ మరి అత్తులు సాయిబాబా గారు, మరి పెద్ద రాజబాబు గారు, ఇంకా గఫూర్ గారు, ఇంకా చాలా మంది పెద్దలు అందరూ కూడా ఉన్నారు. అలాగే జాన్ వెస్లీ గారు, మరి క్రిస్టియన్ మైనార్టీ సంస్థ డైరెక్టర్ గారు, ఇంకా చాలా మంది ముఖ్యమైనటువంటి నాయకులు అందరూ కూడా ఉన్నారు. వారందరినీ కూడా పేరు పేరు చెప్పాలి. మరి ముఖ్యంగా మరి కాలాతీతం అవుతుంది కాబట్టి ఇప్పటికే పదిన్నర టైం దాటింది, అందరూ కూడా బయలుదేరి వెళ్ళాలి. మరి వారికి భోజన సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేశాం. దాదాపుగా రెండు వందల పైగా కార్లు సొంత వాహనాల్లో ఈ రోజు ఆ కార్యక్రమానికి వెళ్ళడం జరుగుతుంది. ఈ బస్సులే కాకుండా మరి ఇటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు పెట్టి కేడర్ని ఉత్సాహపరిచేటువంటి కార్యక్రమం ఇది. అందరూ కూడా ఈ రోజు రేపు జరిగేటువంటి ఎన్నికల్లో, రెండు నెలల్లో జరగబోయేటువంటి ఎన్నికల్లో అమితోత్సాహంతో ఉండే విధంగా ఈ యొక్క సభని గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది.